రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వైకాపా అభ్యర్థులుగా నిలబడే వాళ్ళందరికీ కూడా భయం పట్టుకుంది. రాష్ట్ర ప్రజల్లో మార్పు వచ్చింది, మనం గెలిచే క్వశ్చనే లేదని వాళ్ళకి అర్థమైంది. అందుకనే ఎప్పుడో మనం జనరల్గా చూస్తుంటాం, ఎన్నికలప్పుడు కొన్ని తాయిలాలు ఓటర్లకు ఇస్తుంటారు. కానీ ఇప్పుడే అప్పుడైతే ఇవ్వటం కుదరదేమని ముందస్తుగానే మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ అభ్యర్థులందరూ కూడా. ఇప్పుడే బోండా గారు చెప్పారు, సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో కుక్కర్లు పనిచేస్తున్నారు. వేలాది కుక్కర్లు తీసుకొస్తే పోలీసులు దగ్గరుండి పంచుతున్నారంటే ఆ పోలీసులు ఏమనాలి? ఫన్నీ పోలీస్, గమ్మత్తైన పోలీసులు వాళ్ళు. ఎక్కడ ఇవి, ఎందుకు పంచుతున్నారు, ఎలా పంచుతారు, మీకేం అధికారం ఉంది? 10 మందికి అన్నం పెట్టడానికి ఎవరైనా తీసుకెళ్తేనే 100 సార్లు ప్రశ్నలు వేస్తారు పోలీసులు. వేలాది కుక్కర్లు పంచుతున్నారు. చాలా చోట్ల కూడా ముందే తీసుకెళ్ళి వాళ్ళకందరికీ కూడా గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారు. ఓటర్ లిస్టు పక్కన పెట్టుకొని ఓటర్ లిస్టు ప్రకారం ఇప్పుడే ముందస్తుగానే వాళ్ళు అవినీతి సొమ్ముని ఈ రకంగా ఉపయోగిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. అవినీతి సొమ్ముని ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తున్న ఈ ముఖ్యమంత్రికి, ఈ వైకాపా నాయకులకి బుద్ధి చెప్పాలి. మేము సీఈఓని అడిగాము, కలెక్టర్ గారికి లెటర్ రాస్తా ఉన్నారు. పోలీస్ కమిషనర్ గారు మేము అడుగుతున్నా, ఇదేంటి సార్ పోలీసుల దగ్గర నుండి కుక్కర్లు ఇవ్వటం ఏంటండి, పోలీసుల దగ్గర నుండి ఓటర్లకు పంచటం ఏంటండి? ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి పోలీసింగ్? ఇది మేము ఎప్పుడూ చూడలేదు ఇటువంటివి. ఇది సరైనది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ రకంగా చేస్తే ఎన్నికలు ఒక ఫార్స్, ఒక డ్రామా కింద మారుతాయి. ఇదొక ఎన్నికలు కాదు, నిజాయితీగా పారదర్శకంగా జరిగే ఎన్నికలు కాదు అని చెప్పి కూడా అనుకోవాల్సి వస్తుంది. కనుక ఎన్నికల చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ మీనా గారికి మేము చెప్పాము. ఆయన కూడా చీఫ్ ఎలక్షన్ కమిషన్తో మాట్లాడుతున్నారు. మేము కూడా వదిలేది లేదు, అవసరమైతే న్యాయపరట. ఈ రోజున పత్రికల్లో ఇంత పెద్ద వార్త వస్తే is it not the duty of the election chief electoral officer to ask for an enquiry? ఆయన ప్రెస్ నోట్ పంపించాంట, ఏమి లేదు, అబ్బే మేమంతా కరెక్ట్గా ఉన్నామని. ఇది నిజమా కాదా? ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత లేదా? అందుకే మా అచ్చెన్నాయుడు గారు మేమందరం కూడా సిబిఐ ఎంక్వైరీ కోరాము. సిబిఐ ఎంక్వైరీ చేయడానికి ఫిట్ కేసు ఇది. మీరు చేయకపోయినా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కోరుతాం, అవసరమైతే కోర్టుకెళ్ళి కూడా దీని మీద ఎంక్వైరీ చేస్తాం. ఇక్కడే దొరబడితే ఎట్లాగండి? ఐప్యాక్ ఇందులో కూడా జ్వరపడితే ఇక ఎన్నికలు అనేది ఒక ఫార్స్గా మారుతాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you.
దీని మీద ఏదైతే పోలీసులే దగ్గరుండి కుక్కర్లు నగదు పంపిణీ చేస్తున్న ఎస్కార్ట్ ఇచ్చిన దాని మీద Vijayawada police commissioner Kanthi Rana Tata మీద కూడా మేము ఎన్నికల కమిషనర్కి కంప్లైంట్ ఇవ్వదలిచాము. దయచేసి మీరందరూ ఇరుక్కోవద్దు. తెలంగాణలో డీజీపీ ఇలాగే సస్పెండ్ అయ్యాడు. మీరు గనక కమిషనర్, మున్సిపల్ కమిషనర్ స్వప్నిల్ దినకర్ కానీ, అలాగే పోలీస్ కమిషనర్ కానీ ఈ విధంగా గనక చట్టాన్ని వ్యతిరేకిస్తూ చట్ట వ్యతిరేక పనులు చేస్తున్న వాళ్ళకి మీ ఆశీస్సులు అండగా కనుక ఉంటే మీరు కూడా ఎలక్షన్ కమిషన్ తీసుకునే చర్యల్లో భాగస్వాములు అవుతారు. కాబట్టి మీరు ముందుగానే మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు లైవ్లోనే వాట్సాప్ ద్వారా విజయవాడ పోలీస్ కమిషనర్ నేను వీడియోలు పెట్టా, ఫోటోలు పెట్టా, కంప్లైంట్ పెట్టా, కానీ ఇంతవరకు చర్యలు లేవు. పైగా కళ్యాణ మండపం బయట ఇళ్ళే ఉండి లోపల వైసీపీ అభ్యర్థి కుక్కర్లో డబ్బులు ఇస్తుంటే కాపలా ఉంటా ఉన్నారు. ఆ ఫోటోలు కూడా తీసుకున్నాం. ఎన్నింటిని కూడా మీరు దృష్టిలో మీరు కనుక చర్యలు తీసుకోకపోతే ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిషన్ కలుస్తాం, ఆయనకే కంప్లైంట్ ఇస్తున్నాం. ఆల్రెడీ మా ఎంపీల బృందం వాళ్ళకి సమాచారం పంపించాం, వాళ్ళు కలవబోతా ఉన్నారు. తప్పనిసరిగా మా హక్కుల కోసం, చట్టంగా ఎన్నికల కమిషన్ నిబంధనల కోసం ఎవరిని విడిచిపెట్టము, ఎవరితో అయినా పోరాటం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.